మంగళూరు సిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్ద పెద్ద అంటే బాంబే తర బొంబాయి లాగా అయితే మాత్రం కాదు. మన విశాఖపట్నం అంత కూడా నాకు తెలిసి అయితే ఉండదు. ఏదో కాస్త నాలుగు బిల్డింగ్లు కానొస్తున్నాయి పెద్దవి అంతేనే. మన విశాఖపట్నంలో పోల్చుకుంటే ఓ ఓట ఉంటుంది అనుకుంటా మంగళూరు అయితే. పర్లేదు టౌన్ అయితే మాత్రం కాకినాడ కాకినాడ కంటే కొద్ది పెద్దగా ఉంటుంది. సో ఇక్కడ ఫిషింగ్ హార్బర్ అయితే మాత్రం ఇండియాలోనే కల్లా అతి దరిద్రమైన ఫిషింగ్ హార్బర్ ఏదైనా ఉందంటే మంగళూరే. ఎందుకంటే గాలి అలకంగా ఉంటే పర్వాలేదు, కానీ గాలి ఎక్కువగా ఉంటే మాత్రం బోట్లు రావడానికైనా సరే బోట్లు వెళ్ళడానికైనా సరే ఇక్కడైతే మాత్రం అస్సలు అంటే అస్సలు వెళ్ళలేమన్నమాట. బోట్లు అయితే మాత్రం బోట్లు అయితే మాత్రం అస్సలు వెళ్ళలేము. ఇంకా అంత దరిద్రం అంటే అంత దరిద్రం. దగ్గరకైతే వస్తున్నాము, జట్టి దగ్గరలో అయితే మాత్రం. ఎవరైనా సరే ఫిషింగ్ ఫిషింగ్ పరంగా ఫిషింగ్ చేసేటప్పుడు ఏమైనా తుఫాన్స్ గట్రా వస్తే ఆ దరికి ఎక్కడ జెట్టి ఉంటుందా అనుకొని వెళ్తారు. కాకపోతే ఇక్కడ తుఫాన్ వస్తే మాత్రం ఇక్కడ బోట్లు ఇంకో జెట్టి దగ్గరికి అయితే వెళ్తారనమాట. అంత దరిద్రం అనమాట. కెరటాలు అయితే మాత్రం ఎంత అంత ఉండవు అనమాట. ఆ బోట్లు అయితే మాత్రం తెగ ఊగేస్తాయి బోటు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మాత్రం పెద్ద పెద్ద కెరటాలు అయితే వస్తాయి. తుఫాన్ అయితే మాత్రం అస్సలు బోట్లు వెళ్ళలేవు అండ్ రాలేవు రాలేవు. అంత దరిద్రమైన జెట్టి అనమాట. సో ఎందుకు మరి అలా జెట్టి డెవలప్ చేయకుండా ఉంచుతారు అనేది అయితే మాత్రం నేనైతే కొందరు డ్రైవర్స్కి అయితే అడిగాను. ఆ యువతలైతే ఊరు ఉందన్నమాట, ఆ దూరం కనిపిస్తుంది కదా, ఆ ఊరైతే మాత్రం లేపియాలన్నమాట. ఆ ఊరు లేపేస్తే ఇంకా నీట్గా జెట్టి అవుద్ది అనేసి డ్రైవర్లు అయితే అన్నారు. సో ఏదైనా సరే బోట్లు వెళ్ళి రావడానికి అయితే మాత్రం ఆ రవాణా అటు ఇటు వెళ్ళి రావాలంటే మాత్రం వేటలకు వెళ్ళి వేటలకు రావాలంటే మాత్రం చాలా అంటే చాలా కష్టం అనమాట. ఇంకా దగ్గరలోకి అయితే వెళ్తున్నాము. ఆ బోట్లు వస్తున్నాయి కదా దూరంగా, బోట్లు దూరంగా బోట్లు వస్తున్నాయి కదా, అదే ఫిషింగ్ హార్బర్ అనమాట. లోపలికి వెళ్ళడానికి త్రోవ అయితే చూడండి ఆ బోట్ అయితే ఎలాగెళ్తుందో చూడండి. ఎంత దరిద్రమైన జెట్టి ఇండియాలోనైతే మాత్రం ఎక్కడా చూడలేదు నేనైతే. అంత దరిద్రం అనమాట. చిన్న చిన్న బోట్లు, పెద్ద పెద్ద కెరటాలు వచ్చేస్తుంటాయి. ఆ కెరటాలు చూడండి ఎలా ఉంది. ఆ బోటు వచ్చేటప్పుడు విధానం ఎలా ఉంటుందో ఇంకా అసలు మాటల్లోనే చెప్పలేము అనమాట. మొన్న మేము వేటకు వెళ్ళేటప్పుడు అయితే మాత్రం పూర్తిగా కెరటాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అంటే ఇప్పుడు గాలి తక్కువగా ఉంది కాబట్టి చూడండి ఆ బోటు ఎలా వెళ్తున్నాయో. అంటే చాలా అంటే చాలా బాగుంది అనమాట, మనం చెప్పలేము. ఇదైతే సింగిల్ బోట్లు అనుకుంటాం, రెండు రోజులు మూడు రోజులు బోట్లు కదా, అదే రెండు రోజులు మూడు రోజులు మూడు రోజులు వెళ్తాయి చిన్న బోటు.
వచ్చే బోటు మాత్రం రోజుకో రోజు వస్తుంది.
ఆ వచ్చే బోట్లు అయితే మాత్రం రోజుకు రోజు వస్తాయి. చిన్న బాడీలు గా అదే గాలి అలకుంటే వస్తాయి. ఎక్కువ గాలి అయితే అవి రావు, తిరబడిపోతాయి కెరటాల్లో. చెప్పు, గాలి ఎక్కువగా ఉంటే
గాలి గాలి ఎక్కుంటే రారు, గాలి లేకపోతే
గాలి ఎక్కువగా ఉంటే చిన్న బోట్లు రాలేవు, పెద్ద బోట్లు కూడా రాలేవు. తర్వాత అక్కడ ఏదో బోటు ఉంది, అది
అదే చిన్న బోటు,
కాదు, ఎక్కువ మంది జనాలు ఉన్నారు ఆ బోట్లు.
చిన్న బోట్లు ఉంటారు.
అది చూడండి ఎలా ఎలా జంపింగ్ చేస్తుందో బోటు.
మాకు ఇంజిన్లు రావు.
కెరటాలు అయితే మాత్రం చాలా చాలా ఫేమస్గా ఉంటాయి కెరటాలు. గాలి అలకంగా ఉంటేనే బోట్లు అయితే వెళ్ళగలవు. గాలి ఎక్కువగా ఉంటే బోట్లు అయితే మాత్రం వెళ్ళలేవు అస్సలు. అటు ఇటు చూసుకుంటూ వెళ్ళాలి. డ్రైవర్ అయితే మాత్రం చాలా అంటే చాలా సీనియర్ అయితే మాత్రం ఉండాలి. డ్రైవర్ సీనియారిటీ లేకపోతే మాత్రం ఇక్కడ బోట్లు అయితే మాత్రం వదలలేరు. బాగా సీనియారిటీ ఉన్న డ్రైవర్లు అయితే బోట్లు అయితే అక్కడ తీయగలరు. మా డ్రైవర్ అయితే బాగా సీనియర్ డ్రైవర్. ఇదే జెట్టి, జెట్టీలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఆ బోట్లు అయితే మాత్రం వస్తున్నాయి కదా, అదే జెట్టి అనమాట. కెరటాలు అయితే మాత్రం ఇంకా బేమస్తాం. కెరటాలు కొట్టుకొట్టిన కెరటాలు చూడు, గాలి కూడా లేదు, కెరటాలు ఎన్ని అవుతున్నాయి. అది గాలి ఉంటే ఇంకా కెరటాలు ఎన్ని అవుతాయి కూడా తెలియదు. ఇక్కడ ఏమైనా రాళ్ళు ఉన్నాయేమో అనుకుంటా, నాకు తెలిసి అయితే ఆ రాళ్ళ మీద కెరటాలు ఎక్కువగా ఉంటాయేమో అనుకుంటా. ఉత్తప్పుడు కూడా ఇన్ని కెరటాలు అనేది నేను ఎక్కడ ఏ ఫిషింగ్ హార్బర్లో కూడా చూడలేదు. చూడు, అంటే గాలి అయితే మాత్రం పూర్తిగా పూర్తిగా అసలు గాలి కూడా లేదనమాట. కానీ గాలి లేకపోయినా సరే కెరటాలు అనేవి ఎలా వస్తున్నాయి. బోట్ అయితే మాత్రం ఇంకా ఆళ్ళ తీసేద్ది ఒకవేళ గాలి ఎక్కువగా ఉంటే. ఆ దూరంగా కనిపిస్తుంది కదా, ఆ అది మన ఆంధ్ర నుండి వచ్చేటప్పుడు త్రోవ. ఆ ఆంధ్ర నుండి, చెన్నై నుండి, ఆ తర్వాత కేరళ నుండి, మొత్తం బెంగాలీ నుండి అందరికి కూడా అదే త్రోవ. అంటే అటు తూర్పు వైపు వెళ్ళే వాళ్ళకి మొత్తం అందరికీ అదే త్రోవ. ఇంకా పడమటి వైపు వెళ్ళే వాళ్ళకైతే మాత్రం వేరే త్రోవ ఉంటుందేమో అనుకుంటా నాకు తెలిసి. ఆ ట్రైన్లు గట్రా వెళ్ళేదైతే మాత్రం అవానా రవాణా అదే అనమాట. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా మాలాగే ఫిషింగ్ ఫిషింగ్ కోసమే వచ్చారు. చిన్న చిన్న చేపలు జల్లలు పట్టడానికి రాళ్ళ అయితే యాడ్ చేస్తున్నారు. అది మెయిన్ కారణం ఏంటంటే ఫిషింగ్ హార్బర్ డెవలప్మెంట్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే, మెయిన్ కారణం ఏంటంటే మాత్రం ఇక్కడ ఒక ఊరైతే మాత్రం ఉందంట. ఆ ఊరు ఆ ఊరినైతే తీసేస్తే ఇక్కడ ఫిషింగ్ హార్బర్ అనేది కొద్దిగా పెద్దది అవుతుంది. ఈ ఊరిని తీయకపోతే మాత్రం ఫిషింగ్ హార్బర్ అయితే మాత్రం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనేసి నాకు తెలిసిన కొందరు అయితే చెప్పారు. అలాగే మా డ్రైవర్ కూడా డ్రైవర్ అని కూడా చెప్పాడు అనమాట.
ఫిషింగ్ హార్బర్ లోపలికైతే మాత్రం వచ్చాము. ఇంకా రేపైతే మాత్రం చేపలు అయితే దించుతాము. చేపలు దించేటప్పుడు వీడియో అయితే మాత్రం చేయలేను, ఎందుకంటే ఆ ఓనర్స్ అలాగే డ్రైవర్లు ఆ కలాసులు అందరూ కూడా కోపం పడతారు. ఖాళీగా ఉంటే ఏదో కాస్త చూపించగలను అంతే తప్ప ఎలా దించుతున్నా ఏంటి ప్రతిదీ కూడా చెప్పాలంటే చెప్పలేము. చాలా అంటే చాలా కష్టము. ఎందుకంటే ఇక్కడ మంగళూరులో అనేసరికి వర్క్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా మొబైల్ పట్టుకో మొబైల్ పట్టుకోవడమే చాలా ఎక్కువ. ఇంకా మొబైల్ పట్టుకొని వీడియోలు చేయాలంటే ఇంకా ఆసామాషి విషయం కాదు. కాకపోతే నేను చెప్పాను, Komaram Kumar all India sea fishing video చేస్తున్నానన్నా, ఇలా నాకు కొంచెం సపోర్ట్స్ ఇవ్వండి అని చెప్తే కొద్దిగా అందరు కూడా నాకు బాగానే సపోర్ట్స్ ఇచ్చారు, బోట్లో ఉన్న వాళ్ళందరూ కూడా. సో ఫిషింగ్ హార్బర్కి అయితే మాత్రం వస్తాము. ఇక్కడ కూడా ఏదో ఒక రోజు వద్దాం, యువతలు కూడా ఒక వీడియో అయితే మాత్రం ఖచ్చితంగా చేద్దాము. యువతలు ఏముంటుందా అసలు ఏంటి మ్యాటర్ ఏంటనేది కూడా కనుక్కుందాం ఒకసారి. ఇది ఒక దీవి అనమాట, అంటే మంగళూరులో ఇది ఒక దీవి అనమాట. మంగళూరులో బిల్డింగ్స్ అయితే మాత్రం మంగళూరులో పెద్ద పెద్దవే ఉన్నాయి. అది ఫిషింగ్ హార్బరు. కొంగలు కూడా వెరైటీ వెరైటీ కొంగలు ఉన్నాయి చూడండి. కొంగలు కూడా నడుస్తున్నాయి. అంటే చిన్న కోడ్లు, కోడ్లు అంటారు కదా, చిన్న కోడే చిన్న కోడే ఇది. ఆ కోడ్లు అయితే ఉన్నాయి, అవి కూడా కోడి టైప్ లోనైతే మాత్రం ఉన్నాయి. నెమళ్ళేవో అనుకుంటా బహుశా, నెమళ్ళ చిన్న కోడ్ల లేకపోతే ఇంకేమో పిట్టలా ఏంటో నాకు తెలియదు. అవతలకి ఏదో సరే వెళ్దాం. అలాగా లోపలికైతే మాత్రం వచ్చామన్నమాట. మా వెనకతలు అయితే మాత్రం మా బోట్ అయితే వస్తుంది అశ్విని. ఏంటివి శివ కొంగలా? శివ నెమళ్ళు అవి నెమళ్ళేనా? ఆ నెమళ్ళు అంట చూడండి. ఇలా తిరగడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. సక్రంగా తిరుగుతున్నాయి నెమళ్ళు. అవన్నీ కూడా నెమళ్ళు అంట. అరే ఇలా తిరుగుతాయా నెమళ్ళు? అయితే ఇలా తిరుగుతున్నాయంటే నాకు కొద్దిగా ఆశ్చర్యంగా ఉంది. మూడు ఆరు తొమ్మిది పది నెమళ్ళు ఉన్నాయి. ఇంకా నక్కలు కుక్కలు, కుక్క కూడా ఉంది. నెమలు వచ్చేవి కాకి పొడుస్తుంది. ఆ కుక్కలు కూడా ఉన్నాయి. ఈ డెవలప్మెంట్ అది మెయిన్ కారణం ఏంటంటే ఇది లేచిపోతే జట్టి అనేది ఇంకా ఫ్రీగా అవుతుంది. కాకపోతే ఊరైతే మాత్రం చాలా దూరం ఉందన్నమాట. ఈ ఊరంతా కూడా లేచిపోద్ది అని చెప్పేసి జట్టి అయితే ఈ విధంగా కట్టారు. జట్టి అయితే మాత్రం చాలా అంటే చాలా పెద్ద అనమాట. అటువైపు అటువైపు అయితే నది వస్తుంది, మంగళూరు నది. ఆ అది బ్రిడ్జి ఉంది కదా దూరంగా కనిపిస్తుంది, ఆ బ్రిడ్జి అనేది నది అనమాట. ఇదంతా కూడా జట్టి ఇంచుమించుగా నాకు తెలిసి స్కిన్ ఫోర్ట్ కూడా త్రోవ ఇదే అనుకుంటా. అవి వెసల్స్ కూడా ఉన్నాయి, పెద్ద సప్లై వెసల్స్. మరి ఎప్పుడైనా సరే ఆ లాంచ్ వెళ్తుంది కదా, దూరంగా వెళ్తుంది కదా, బోటు. ఆ బోట్ పైన అయితే రావాలన్నమాట. పది రూపాయలే టికెట్ అయితే మాత్రం. టికెట్ అయితే మాత్రం చాలా తక్కువ అనమాట. అక్కడ కడతారు, అక్కడ కట్టి అలా దిగి అలా నడుచుకుంటూ రావాలి. ఫైనల్గా జెట్టీలోకి అయితే మాత్రం వస్తాము.
మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో చేసిండి.